హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చవకలంటే ఏంటి, ఒక ఎకరాకి ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని మొలకలు పడతాయి, అవన్నీ డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇదంతా కలిపి ఒక ఎకరా అనమాట. ఆ ఎకరాలో చవకలు వేస్తున్నారు. ఇట్లాగా అంటే ఒక ఎకరాకి 3000 మొలకలు దాకా పడతాయండి. దగ్గర దగ్గర 3000 మొలకలు పడతాయి. నెక్స్ట్ 3 అడుగులకి ఒక గొయ్య తవ్వుతారండి. కొంతమంది అయితే 4 అడుగులకి కూడా ఒక గొయ్య తవ్వుతారు. ఈ విధంగా పొలాన్ని దున్నిన తర్వాత ఇది చూడండి, అక్కడక్కడ ఇట్లా ట్రేలు వేసుకుంటా పోతారన్నమాట. అంటే కూలోళ్ళు వచ్చి ఒక్కొక్క ట్రే తీసుకొని గుచ్చుకుంటా పోవడానికి కన్వీనియంట్గా ఉండడం కోసం ఇట్లా దూర దూరంగా వేసుకుంటా పోతారు. ఆ లైన్ మొత్తము ఈజీగా ఉండడం కోసము ఒక్కొక్క ఎకరాకి 6 మంది 7 మంది అట్లా వచ్చి వేస్తారండి. ఒక మగ మనిషి గుంటలు లోడుకుంటా పోతాడండి. ఫస్ట్ నేను చెప్పాను కదండి, 3 అడుగులకి 4 అడుగులకి గుంటలోడుతాడు అనేసి. వాళ్ళ ఇష్టం అండి. కొంతమంది అయితే 3.5 అడుగుకి గుంటలోడుతారు, మనం చెప్పేదాన్ని బట్టి. ఇతను వచ్చేసి 3.5 అడుగుకి గుంటలోడుతున్నాడు. ఇదిగో చూడండి, గడ్డపార తీసుకొని జస్ట్ ఒక 1.5 ఇంచు లోపలికి వెళ్తే చాలండి. జస్ట్ పై పైనే లోడుకుంటా పోతున్నాడు అనమాట ఇతను. అట్లా లోడుకుంటా పోయిన తర్వాత ఒకేసారి అందరూ దిగుతారండి. అందరూ దిగి వరుసగా గుచ్చుకుంటా వెళ్ళిపోతారు మొలకల్ని. మొలక కాస్ట్ వచ్చేసి 2.30 పైసలు లేదా 2.40 పైసలు పడుతుందండి. ఈ వేసిన దానికి కొంతమంది అయితే రూపాయి తీసుకుంటారండి ఒక్క మొలక వేసిన దానికి. కొంతమంది అయితే 1.5 రూపాయి తీసుకుంటారు కొన్ని కొన్ని దగ్గరలా.
ఒక్క చవకకి కొనే ఖర్చు చవక మొలకి 2 రూపాయల 50 పైసలు పడుతుందండి. మనిషికి 1 రూపీ తీసుకుంటాడు. దానికి మొత్తం కలిపి 3 రూపాయల 50 పైసలు పడుతుంది ఖర్చు.
ఇదిగోండి, ఇట్లా ఉంటుంది కదా. ఇట్లా వేసేసుకుంటా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొన్ని వచ్చేసి మొలకలు 2.5 సంవత్సరానికి వస్తాయండి. అంటే పంట చేతికి రావడం అంటారు కదా, అవన్నమాట. కొన్ని అయితే 5 సంవత్సరాలకు కూడా వస్తాయండి. మెయిన్ ఇవి రేటు బాగా రావాలి అంటే మొదలు బాగా లావుగా ఉండాలండి, వంగకూడదు, స్ట్రైట్గా పెరగాలి. మ్యాక్సిమం ఇవైతే వంగవండి, స్ట్రైట్గానే ఉంటాయి. విపరీతమైన గాలి వానకైతే మాత్రానికే వంగతాయండి. వంగినప్పుడు రేటు తగ్గుతాయి. ఇవి స్ట్రైట్గా పెరిగాయంటే మాత్రానికి ఎకరా 3 లక్షలు 4 లక్షలు కూడా పోతాయండి. మొదలు అంత లావుగా ఉండి స్ట్రైట్గా కానీ పెరిగాయి అంటే మాత్రానికి బాగా లావుగా పోతాయి. ఇదిగోండి, ఈ విధంగా వాళ్ళు హోల్ పెట్టేసిపోయాడు కదా ఒక మగ మనిషి, ఆడోళ్ళు ఈ విధంగా గుచ్చుకుంటా వెళ్ళిపోతారు. అంటే ఆ గుంటలో పెట్టేసి ఆ మట్టిని ఇట్లా అనేసుకుంటా పోతారు. కొంతమంది కూలోళ్ళు అయితే జస్ట్ పైనే అటు పెట్టేసి వెళ్ళిపోతారండి. మనం అటువంటివన్నీ దగ్గరుండి చూసుకుంటే మంచిది. చవక వేసేటప్పుడు కూడాను మన మనిషి అంటూ ఖచ్చితంగా ఉంటే మనకు మంచిదండి, లేకపోతే పైనే పెట్టేసి వెళ్ళిపోతారు.
చవక వంగకూడదండి. అంటే పైకి ఎదిగిన తర్వాత హైట్ బాగా పెరిగిన తర్వాత వంగకూడదు. కొంతమంది వచ్చేసి యూరియా ఫాస్ఫేట్ లాంటివి వేస్తారు, అవి బాగా ఊరాలి, మొదలు బాగా లావు రావాలి అనేసి. కొంతమంది అయితే జస్ట్ నీళ్లు కడతారు, దున్నిస్తారండి. నాకు తెలిసిన దాంట్లో మాత్రానికి నేను ఒక 5 ఇయర్స్గా చూస్తున్నానండి. మెయిన్ దుక్కి దున్నడంలో, నీళ్లు కట్టడంలో ఉంది అనేసి నా ఉద్దేశము. పక్కన కలుపు లాంటిది రాకుండా చూసుకోవాలండి ఫస్ట్ థింగ్. అది కలుపు రాకుండా బాగా దుక్కి బాగా ఉండిందంటే మాత్రానికి బాగా నీళ్లు కడతా ఉండేమనుకోండి, ఏపుగా పెరుగుతాయి బాగా. మెయిన్ నీళ్ళల్లోనే ఉందండి, నీళ్లు కట్టడము దుక్కి దున్నడంలో. నేను మెయిన్ నష్టం అంటే మాత్రానికి వంగినందువల్లేనండి, అవి బెండ్ అయిపోతాయి. అట్లాంటప్పుడు 1.5 లక్షకి లక్షకి కూడా అడుగుతారండి. 1.5 లక్ష 2 లక్షల లోపలే పోతాయి వంగినాయంటే మాత్రానికి. ఎంత లావు ఉన్నా సరే లావుతో సంబంధం లేదండి వంగినాయంటే మాత్రానికి. అందుకనేసి కొంచెం వర్షాల సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది వర్షాలకు భయపడి తక్కువ రేటుకే అమ్మేసుకుంటారండి. ఎక్కడ తుఫాన్ అంటున్నారు, మళ్ళీ వంగతాయేమో, రేటు తగ్గుతుందేమో అని చెప్పేసి పాపము 1.5 లక్షకి 2 లక్షలకే అమ్మేసుకుంటారండి. ఆ స్ట్రైట్గా కనిపిస్తుంది చూడండి పెద్ద చెట్లు, అవి కూడా చవకలేనండి, అంత హైట్ వస్తాయన్నమాట. నేను ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా పెట్టున్నాను, అవి ఎంత హైట్ వస్తాయి, ఎట్లా ఎంత లావుగా ఉంటాయి అనేది కూడా ఒక వీడియోలో పెట్టున్నానండి. ఇవి మా సైడ్ కొంచెం ఎక్కువే ఉంటాయి. ఈ చవకలు వచ్చేసి పేపర్ తయారీకి వాడతారండి. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇల్లులు కట్టేటప్పుడు గణేష్ విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు తయారు చేస్తారు కదండి, వాటికి సపోర్టింగ్కి కూడా వాడతారు. బిల్డింగులు కట్టేటప్పుడు పెయింట్ వేసే వాటికి కానివ్వండి, ఆ కట్టడాలంతా కూడా ఈ చవకతోనే కడతారండి. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ప్లస్ చాలా పొడవు ఉంటాయండి, అందుకనేసి వాటికి వాడతారు. చవక పెంపకం అయితే మాత్రానికి చాలా ఈజీ అండి. మీకు ఎవరికైనా యూస్ అవ్వచ్చు అనేసి ఈ వీడియో తీసానండి. ఎవరికైనా ఇంకేమైనా డౌట్లు ఉన్నా నాకు కామెంట్స్ చేశారంటే నేను చెప్తానండి చవకల గురించి. మీకు అందరికీ యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.